తెలంగాణ స్టేట్ ఇన్నోవేషన్ సెల్ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం నడిచేటువంటి ఇంటింటా ఇన్నోవేటర్ అనే కార్యక్రమము ప్రజలందరికీ అవగాహన కల్పించడానికి ఈరోజు వాక్ ఫర్ ఇన్నోవేషన్ అనే ప్రోగ్రామ్ను కండక్ట్ చేయడం జరిగింది. సో ఈ గత 6 సంవత్సరాలుగా ఇంటింటా ఇన్నోవేటర్ అనే ప్రోగ్రామ్ను మన తెలంగాణ స్టేట్ గవర్నమెంట్ కండక్ట్ చేస్తుంది. ఇది తెలంగాణ స్టేట్ ఇన్నోవేషన్ సెల్ ఆధ్వర్యంలో నడుస్తుంది. సో మన తెలంగాణ సిటిజన్ ఎవరైతే ఉన్నారో వయసుతో సంబంధం లేకుండా, క్యాడర్తో సంబంధం లేకుండా, లింగభేద సంబంధం లేకుండా వారు తయారు చేసినటువంటి ఏవైనా కొత్త విషయాలు, ఇన్నోవేషన్ను మనము ఈ తెలంగాణ స్టేట్ ఇన్నోవేషన్ సెల్కి అందించినట్లయితే వారు మనకు ప్రత్యామ్నాయంగా రకరకాల వస్తువులు, కొత్త వస్తువులు తయారు చేయడంలో హెల్ప్ చేస్తారు. మరియు మనకు కొత్త ఆవిష్కరణలు ఏవైనా చేసినట్లయితే వాటికి ప్రోత్సాహకంగా బహుమతులు అందజేస్తారు. సో మన స్టేట్ గవర్నమెంట్ నుంచి సెంట్రల్ గవర్నమెంట్ కూడా పంపించినట్లయితే మనకు ప్రోత్సాహకాలు అందిస్తారు. సౌకర్యవంతమైన జీవనం గడపడానికి కాలేజీ, స్కూళ్ళనే కాకుండా ప్రతి సిటిజన్ మనకు ఆవిష్కరణలు చేసి వాటిని పంపించినట్లయితే ప్రజలందరికీ సౌకర్యవంతంగా జీవించే విధంగా తయారు చేయవచ్చు అని చెప్పేసి ఈ ప్రోగ్రాం యొక్క ఉద్దేశము. సో ఈ ప్రోగ్రాం ఈ విధంగా ప్రజలందరికీ అవగాహన కలిగించడానికి ఈరోజు వాక్ ఫర్ ఇన్నోవేషన్ అనే ప్రోగ్రామ్ను కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇన్నోవేటర్ ఈ కార్యక్రమంలో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి QR కోడ్ను స్కాన్ చేసుకొని లేదా ఇక్కడ ఉన్నటువంటి వాట్సాప్ నంబర్ను ద్వారా మనం వీడియోలు కానీ ఫొటోస్ కానీ పంపించినట్లయితే మన ఆవిష్కరణకు గుర్తింపు లభిస్తుంది. ప్రత్యామ్నాయంగా స్టేట్ గవర్నమెంట్ నుంచి మనకు ప్రోత్సాహకాలు లభిస్తాయి.
మనం తయారు చేసినటువంటి వస్తువుకు వారు పబ్లిసిటీ చేస్తారు మరియు పేటెంట్ హక్కులు కల్పించే అవకాశం.
My name is Siddhu. I'm from Chandur. I'm now 12th class. అయితే సాధారణంగా వాటర్ హీటర్లు ఎలా అంటే, మనం వాటర్ హీటర్ని నీళ్ళలో పెట్టి ఒకవేళ మనం వేరే వర్క్ చేసేయడానికి వెళ్తే దాన్ని మనం మర్చిపోతాం. దానివల్ల ఏమవుతుంది అంటే అది కంటిన్యూగా హీట్ అయ్యి కరెంటు కూడా బాగా వేస్ట్ అవుతుంది. అప్పుడప్పుడు బాగా హీట్ అయ్యి పేలిపోయే అవకాశాలు కూడా ఉంటాయి. అయితే ఇటువంటి ప్రాబ్లంకు సొల్యూషన్గా మేము ఒక కొత్త వాటర్ హీటర్ని తయారు చేసాం. ఈ వాటర్ హీటర్ ఎట్లా అంటే, మనకి ఎంతసేపు వాటర్ కాగాలో అంతసేపు మనం టైమింగ్లో సెట్ చేసుకొని ఇది కనెక్షన్ ఇచ్చేస్తే తర్వాత ఆటోమేటిక్గా టైం అయిపోగానే ఆఫ్ అయిపోతుంది. మనం అక్కడ ఉండాల్సిన అవసరం లేదు, దాన్ని చూడాల్సిన అవసరం కూడా లేదు. దీనివల్ల కరెంట్ సేవ్ అవుతుంది, పేలిపోయే అవకాశాలు కూడా ఉండవు. చిన్నపిల్లలు ముట్టుకున్న వాళ్ళ కరెంట్ షాక్ అనేటిది ఏది తాకదు.
నా స్టూడెంట్ సిద్ధు అండి. వీడు 6th class నుంచి ఏవో ఇన్నోవేట్ చేస్తా చేస్తా అని అంటుంటే నేను చాలా ప్రోత్సహించినాను. అయితే ఇట్లా ఒక ప్రాబ్లం ఇట్లా చెప్తే దీనికి సంబంధించినటువంటిది నాకు ఐడియా వచ్చింది మేడం, చేస్తానంటే నేను చెయ్యురా అని చెప్పిన. అయితే ఇది మేము కొత్తగా ఇన్నోవేట్ చేసాము. ఇది జాతీయ స్థాయికి కూడా వెళ్ళింది ఇన్స్పైర్ మనాక్లో. దీనివల్ల మాకు ఎంతో ఇట్లా చాలా యూస్ఫుల్ అవుతుంది. ఈ ఇన్నోవేటర్ను గుర్తించి ఈ అబ్బాయి చాలా పేద విద్యార్థి, ఏమైనా ప్రోత్సాహకం లభిస్తే ఇంకా ముందు ముందు ఇటువంటి ఇన్నోవేటర్లు తయారు చేయడానికి చాలా ఆస్కారం ఉందండి. కాబట్టి మా సిద్ధును ఎంకరేజ్ చేయవలసిందిగా మా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి నేను కోరుకుంటున్నాను.